Hi friends, welcome to my channel. ఈరోజు మనం తోటకూర కర్రీ రైస్లోకి అలాగే రోటీలోకి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా బాగుంటుంది ఇలా ఫ్రై చేస్తే. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా తోటకూరని మంచిగా ఒలిచి పెట్టుకోవాలి. ఇలా మీరు కావాలంటే చిన్న చిన్నగా కూడా కట్ చేసుకోవచ్చు. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర వేసి ఇందులో వెల్లుల్లి పచ్చిమిర్చి వేసి అలాగే ఎండుమిర్చి కూడా కొన్ని వేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి కొద్దిగా పచ్చివాసన పోయే వరకు. తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మంచిగా దీంట్లో వేసుకొని ఒక్కసారి అంతా బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో కొద్దిగా పసుపు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి మళ్ళీ మొత్తం అంతా కలిపి మనం ముందుగా కడిగి పెట్టుకున్న తోటకూరని వేసుకోవాలి. ఇక్కడ నేను తోటకూర అనొచ్చు, దీన్ని మా సైడు పచ్చకూర అని కూడా అంటారు. మరి మీరు ఎక్కడ నుండి వీడియో చూస్తున్నారో, మీ సైడ్ ఏమంటారో కూడా చెప్పండి, కామెంట్లో షేర్ చేయండి. తప్పకుండా వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడు ఈ ఆకుకూర అంతా కూడా మసాలా అంతా మంచిగా పట్టేలాగా మంచిగా 2-3 సార్లు కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో ఒకసారి అంతా బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, అంటే కూరకి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇంక ఇందులో ఏం వేయాల్సిన అవసరం లేదు. కొద్దిసేపు అయ్యాక ఉడికిన తర్వాత కొంచెం అంటే కొంచెమే కారం వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకొని పొడి కారం, ఎండు కారం, ఎండుమిర్చి కారం ఉంటుంది కదా, అది కొద్దిగా వేసుకోవాలి.
మీకు నచ్చితేనే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. ఇంకొద్దిగా పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఒక పావు టీ స్పూన్ వరకు వేసాను. తర్వాత కొద్దిగా ధనియా పౌడర్ వేసి మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే ఈ నీరంతా పోయి మంచిగా thotakura fry అవుతుంది.